జై శ్రీరామ్. భగవద్భక్తులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. క్రిందటి సంచికలో శ్రీహరి మనసులో అంబికా యజ్ఞం చెయ్యాలి అనే తలంపు కలిగింది. దానికి కావలసినటువంటి ఏర్పాట్లని చేసుకుంటున్నారు అని తెలుసుకున్నాం. శాస్త్రోక్తంగా మహాబీజ మంత్ర జపం సాగుతూ ఉంది. బ్రాహ్మణులు కోరిన పదార్థాలన్నీ కూడా హవనం చేయటం ప్రారంభించారు. ఇలా చాలా నిష్ఠగా ఆహుతులు జరుగుతున్నాయి, హోమం జరుగుతోంది. అకస్మాత్తుగా ఆకాశం నుంచి ఆకాశవాణి ఈ విధంగా పలకటం జరిగింది. ఆకాశవాణి యొక్క మధురమైన వాక్కులు ఎంత మృదు మధురమైనటువంటి స్వరంతో వినపడ్డాయంటే, ఓ విష్ణు, నీవు సర్వసమర్థుడవు. దేవతలందరిలో కంటే కూడా ఉత్తమమైనటువంటి స్థానంలో నీవు ఉన్నావు. ముక్కోటి దేవతలలో నీవు అగ్రస్థానాన్ని పొంది అందరి మన్ననలు పొందుతూ ఉంటావు. గొప్ప శక్తిశాలివై ఉంటావు. బ్రహ్మ ఇంద్రాది దేవతలందరూ కూడా నిన్నే అగ్రస్థానంలో ఉంచి పూజిస్తారు. ఈ భూలోకంలో అనేక మంది నీ ఎడల భక్తి ప్రపత్తులతో ఉంటారు. నా సహకారంతో వారందరి మనోరథములు చక్కగా ఈడేరుస్తూ ఉంటావు. ఆ కారణంగా నిన్ను పరమపురుషుడు అని పిలుస్తారు. సమస్త యజ్ఞములందు కూడా నీకు చాలా అగ్రస్థానమే ఇవ్వబడుతుంది. ఎప్పుడైనా దానవుల దాడి దేవతలపై జరిగినప్పుడు దేవతలు నిన్ను ఆశ్రయిస్తారు, వారిని చక్కగా రక్షిస్తావు. ఓ విష్ణు, భూమండలంన ధర్మము లోపించినప్పుడు నీవు నీ అంశావతారమును ధరించి ధర్మాన్ని రక్షిస్తావు. నేను నీకు ఎల్లవేళలా తోడుగా ఉంటాను. నీ అవతారాలన్నిటికీ కూడా అనేక మంది యోగులతో సంబంధం ఉంటుంది. అనేక మంది యోగుల రూపంలో నీవు నీ ప్రకటనలు చేస్తూ ఉంటావు. వారాహి, నారసింహ మొదలకు భేదాలతో రకరకాలైన శక్తులతో నీవు ప్రకటితమవుతున్నప్పుడు ఆయా నామరూపాలు తగినట్లుగా నీ నీ చేతులలో ఆయుధాలు, ఆభరణాలు ఉంటాయి. నా వరదాన ప్రభావమున నీకు కార్యాలన్నీ కూడా సులభంగా చేసేటువంటి పరిస్థితి లభ్యమవుతుంది. నీవు ఎప్పుడూ కూడా ఏ ఒక్క శక్తిని తిరస్కరించవద్దు.
అన్ని శక్తులు నా అంశలే. అన్ని ప్రతిమలలో మహామాయనగు నన్ను భావన చేసి ఆరాధించటం వలన వారి వారి కోరికలు తప్పకుండా తీరుతూ ఉంటాయి. ఏ ప్రతిమను వారు కొలిచినా నన్ను భావన చేసి కొలుస్తారు కాబట్టి వారి కోరికలన్నీ నెరవేరుతూ ఉంటాయి. ఆ కారణంగానే ఇతరమైన ఏ శక్తుల్ని కూడా నిరాదరణ చేయవద్దు. అనేక విధాలైన అభిప్రాయాలు గల ఆ మానవులు పూజా సమయంలో వైదిక మంత్రాల ద్వారా నామజపాలతో నిరంతరము నిన్ను ఆరాధించుట ఎందే తత్పరులవుతారు. మధుసూదన, ఈ కారణంగానే ఇటు మత్స్యలోకంలో అటు స్వర్గలోకంలో కూడా నీ కీర్తి బాగా వ్యాపిస్తుంది. ఇలా ఆకాశవాణి విష్ణుమూర్తికి అభయాన్నిచ్చి అదృశ్యమైపోగానే విధిపూర్వకంగా యజ్ఞం చేసి బ్రహ్మవంశులకు దేవతలకు మునులకు కూడా విష్ణు భగవానులు వీడ్కోలు చెప్పి తాను కూడా గరుడుని అధిరోహించి వైకుంఠానికి వెళ్ళిపోయాడు. అప్పుడు దేవతలు మునులు అందరూ కూడా తమలో తాము చాలా ఆశ్చర్యపోతూ తమ తమ అదృష్టానికి ఆనందపడిపోతూ అక్కడ వారు విన్నటువంటి సంభాషణ అంతా కూడా స్మరణ చేసుకుంటూ వారి వారి స్థలాలకి వారు వెళ్ళిపోవడం కూడా జరిగింది. ఎప్పుడైతే భగవతి యొక్క మాటలు విన్నారో అందరి మనసులలో కూడా సంపూర్ణ ఫలము పొందాలి అంటే ఖచ్చితంగా అంబాయజ్ఞం చేయాలి, భగవతి దయ పొందాలి అనుకున్నారు. జనమేజయ మహారాజా, నీవు కూడా ఇక్కడి నుంచి ఈ దుఃఖాలకి స్వస్తి పలికి విష్ణుమూర్తి వలె అంబాయజ్ఞం చేసి నీ సకల మనోరథాల్ని ఈడేర్చుకో అంటూ వ్యాసుడు జనమేజయ మహారాజుకు చెప్పాడు. ఇదంతా విన్న జనమేజయ మహారాజు మహదానందపడిపోతూ, మహానుభావ, భగవతి జగదంబిక యజ్ఞాన్ని గురించి మీరు చాలా చక్కగా చెప్పారు. నాలో ఉన్న దుఃఖము పూర్తిగా పోయింది. అయితే నేను ఈ యజ్ఞం యొక్క మహిమను కూడా పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటున్నాను. దానిని కూడా నాకు వివరించండి అని కోరటం జరిగింది. అప్పుడు వ్యాస భగవానుడు, రాజా, తప్పకుండా యజ్ఞము ఎంత ముఖ్యమో యజ్ఞము చేయటం వలన కలిగేటి ఫలాన్ని తెలుసుకోవటం వలన చాలా మేలు ఉంది. కాబట్టి ప్రతివారు కూడా ఏదైనా ఒక కార్యం తలపెట్టబోయే ముందు దానివల్ల కలిగేటువంటి ఫలితాన్ని కూడా తెలుసుకోవాలి. నీవు కూడా ఆ మంచి ఆలోచనతోటి అడిగావు. నీకు తప్పకుండా భగవతి యజ్ఞం వల్ల కలిగేటువంటి మహిమలను వివరంగా చెబుతాను అంటూ చెప్పడం జరిగింది. వచ్చే సంచికలో వ్యాస భగవానులు ఏం చెప్పారో విందాం. అంతవరకు స్వస్తి. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.